నేను చెప్పాను కదా నా కార్డ్స్కి దూరంగా ఉండమని.
నేను ఊరికే చెక్ చేస్తున్నాను అంతే.
నా గోల్డ్ కార్డు మీద చెయ్యి వేసావో నిన్ను ప్యాక్ చేసి పైకి పంపించేస్తాను. ఏంటి అర్థమైందా?
గూపులు పప్పులు ఎందుకు పనికిరారు?
సరే, గోల్డ్ కార్డ్ తో ఒక సెల్ఫీ తీసుకుంటామా?
అవునవును, మా దగ్గర గోల్డ్ కార్డు ఉందని అందరికి చెప్తాం కదా, వాళ్ళకేం తెలియదు కదా.
సరే సరే, గోల్డ్ కార్డుతో సెల్ఫీ తీసుకోవడానికి మీరందరూ నాకు పది కార్డులు ఇవ్వాలి. ఏంటి ఓకేనా?
మీరందరూ ఇక్కడ ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు? గోల్డ్ కార్డ్ ఆఫర్ ని యూజ్ చేసుకోండి.
ఏ ఆఫరు?
గోల్డ్ కార్డ్ ని షాప్ లో తిరిగి ఇస్తే ఒక కొత్త ట్రేడింగ్ కార్డ్ బాక్స్ ఇస్తారు. అందులో పది ఇరవై కార్డు ఉండవు, full five hundred trading cards దొరుకుతుంది.
వావ్, ఆఫర్ చాలా బాగుందే. ఒక్క గోల్డ్ కార్డ్ బదులుగా ఐదు వందలు ట్రేడింగ్ కార్డ్సా?
ఇదే సరి అయిన జాక్ పాట్.
ఆ తెలుసులే, నేను ఈవినింగ్ వెళ్ళి తెచ్చుకుంటాను. అయినా ఈ బంటి ఇంత పెద్ద ఐడియా ఆలోచించి నా ప్లాన్ ఎందుకు చట్నీ చేసేస్తున్నాడు? నేను నకిలీ గోల్డ్ కార్డుని సృష్టించుకుంది అందరి ముందు ఫేమస్ అవడానికి. నాకు మిగతా వాళ్ళ కార్డ్స్ అక్కర్లేదు కదా.
ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్, కాసేపులో ఆఫర్ అయిపోతుంది.
త్వరగా రా చిక్కు, ఐదు వందల ట్రేడింగ్ కార్డ్స్ లో మనకి చాలా కొత్త కార్డ్స్ దొరుకుతాయి కదా.
ఇది ఎటుకు దారి తీస్తుందో. నా కార్డు నకిలీదే. ఇది గనక ఆ షాప్ అతనికి తెలిసిందో నేను అవమానం పాలవాల్సి ఉంటుంది.
అంకుల్, ఇలా చూడండి, చీకుకి గోల్డ్ కార్డ్ దొరికింది. దీనికి బదులుగా ఫైవ్ హండ్రెడ్ కార్డ్స్ ఆఫర్ ఉంది కదా.
అవునవును, తప్పకుండా ఉంది. ఫైనలీ ఎవరో ఒకడికి గోల్డ్ కార్డ్ దొరికింది. కొంచెం ఉంటండి, ఇప్పుడే నేను బ్రాండ్ న్యూ ప్యాకెట్ తీసుకొస్తాను.
అరే, మల్విందర్ అంకుల్ గోల్డ్ కార్డ్ ని చూడటం లేదే, నేనే ఏమైనా చెయ్యాలి.
ఆ?
ఇది ఏంటి చిక్కు?
అరే, ఇది గోల్డ్ కార్డు కాదే.
ఓ సారీ అంకుల్, ఏదో మిస్టేక్ జరిగిందనుకుంటాను. నా కార్డ్ని నా దగ్గరే ఉంచుకుంటాను, ఇవ్వండి.
నువ్వేంటి చేసావని తెలుసా నీకు?
వదిలేయండి అంకుల్, ఉండనివ్వండి, పర్వాలేదు.
పర్వాలేదు. ఇది ఏంటి తెలుసా నీకు?
కార్డే కదా, అది గోల్డ్ లో లేదు.
ఆ ఇది గోల్డ్ కార్డు లేదు, కానీ ఒక ప్లాటినం కార్డ్.
ఇది గోల్డ్ కార్డుకి కూడా పైన ఉంటుంది. గోల్డ్ కార్డ్ ఐదు వందల కార్డులో ఒకటే ఉంటుంది, కానీ ఈ ప్లాటినం కార్డ్ వెయ్యి కార్డులో ఒకటే ఉంటుంది. All the best.
ఏంటి
ప్లాటినం కార్డా?
దీనికి బదులుగా నీకు ఐదు వందల కార్డ్స్ ఉన్న బాక్స్ దొరకదు,
ఇంకా
వెయ్యి కార్డ్స్ ఉన్న బాక్స్ దొరుకుతుంది.
ఏంటి? రియల్లీ?
నీకు నచ్చినవన్నీ నేను తీసుకొచ్చాను. కూల్ డ్రింక్స్ ఉంది, పాప్కార్న్ ఉంది, గేమ్ కూడా ఉంది. మీరు ఎంజాయ్ చేస్తే చాలు.
ఆ పార్టీ చాలా అదిరిపోతుంది.
ఈ బండి బాగున్నాయి, కానీ బామానికిచ్చిన ఇంపోర్టెడ్ చాక్లెట్స్ పార్టీలో పెడితే దాని మజానే వేరు. అది కానీ ఇచ్చావంటే తినేసి హ్యాపీగా హాస్టల్కి వెళ్ళిపోతా.
బామ్మ ఇచ్చిన ఇంపోర్టెడ్ చాక్లెట్స్, అది నా ఫేవరెట్ గిఫ్ట్ కదా. అది ఇవ్వకపోతే చీకు ఇక్కడే ఉండిపోతాడేమో. పోతే పోయింది, ఇచ్చేస్తాను. ఇదిగో చాక్లెట్స్.
ఏంటి మీ తమ్ముడు చాలా ప్రేమ చూపిస్తున్నాడు?
ఇంత మంచి తమ్ముడు అందరికీ దొరకడు. చాలా చాలా మంచోడు అండ్ హెల్పింగ్.